Hi friends, welcome to Teacher Buzz official. So so ఇవాటి వీడియో వచ్చేసి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ సంబంధించిన ప్రీవియస్ బిట్స్ ఒకసారి చూద్దాం మనం. Okay, let's begin the video. So first question వచ్చేసి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ యొక్క నేషనల్ స్టీరింగ్ కమిటీ చైర్పర్సన్ వచ్చేసి ప్రొఫెసర్ యశ్పాల్. సో ఇది ఏపీ టూ థౌజండ్ నైన్టీన్లో అడిగిన క్వశ్చన్ అండి. So N C F two thousand five అధ్యక్షుడు వచ్చేసి ప్రొఫెసర్ యశ్పాల్. ఇది ఏపీ టూ థౌజండ్ నైన్టీన్లో అడిగిన question. Third question, N C F two thousand five చైర్పర్సన్గా వ్యవహరించిన ప్రొఫెసర్ యశ్పాల్ దీనికి ముందు ఈ కార్యాలయానికి చైర్మన్గా వ్యవహరించారు. సో యూజీసీ సో యూజీసీ ఇది టూ థౌజండ్ నైన్టీన్లో అడిగిన question. N C F two thousand five డాక్యుమెంట్లోని నాలుగవ చాప్టర్ దీనిని గూర్చి చర్చించింది. సో పాఠశాల మరియు తరగతి గది పరిసరాలు. ఏపీ టూ థౌజండ్ నైన్టీన్లో అడిగిన question. Fifth question, N C F two thousand five ప్రకారం అభ్యాసకులు సమూహాలుగా ఏర్పడి పనిచేయడం, ఉపాధ్యాయుల సూచనలు మార్గనిర్దేశనం చేయడం అనేది ఈ రకమైన నిర్మాణాత్మక అభ్యసన సందర్భం. సో ఇది పరస్పర సహకారం. A P two thousand nineteen. So నైతికతకు సంబంధించిన అంశం ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో ఈ శీర్షిక నందు ప్రస్తావించబడినది అవగాహన రూపాలు. సో ఇది ఏపీ టూ థౌజండ్ నైన్టీన్లో అడిగిన question. Then N C F two thousand five ప్రకారం క్రింది వాటిలో ఇది పాఠశాలలో విద్యార్థుల అభ్యసనకు మాధ్యమంగా ఉండాలి. సో ఇది ఇంటి భాష. ఇది వచ్చేసి ఏపీ టెట్ మరియు టీఆర్టీలో అడిగిన క్వశ్చన్ టూ థౌజండ్ నైన్టీన్ టైంలో. Next question, N C F two thousand five ప్రకారం పిల్లల్ని వారి బాల్యపు ఆనందం నుండి వేరు చేసి వారు పొందే నిత్య అనుభవాలకు పాఠశాలలో వారు పొందే జ్ఞానానికి మధ్య గల అనుసంధానాన్ని తొలగించేది యాంత్రికంగా పరీక్షించడం కొరకు అభ్యసనం. సో ఇది కూడా ఏపీటెట్ మరియు టీఆర్టీలో అడిగిన క్వశ్చన్ అండి. సో ఇది ఇంపార్టెంట్ బిట్స్ అండి. సో మనం ఒకసారి చూస్తే రివిజన్ చేసినట్టు ఉంటుంది, ప్లస్ మనకి ఈసారి అడిగితే మనం ఆన్సర్ చేయొచ్చు. So next question, N C F two thousand five ప్రకారం విజ్ఞాన శాస్త్రం ఒక నిజమైన స్వేచ్ఛనిచ్చే పాత్రను పోషిస్తుంది మరియు ప్రజల్ని వీటి విషచక్రం నుండి తప్పించుకోవడానికి సహాయపడుతుంది. సో ఇది కూడా ఏపీ టూ థౌజండ్ నైన్లో అడిగిన క్వశ్చన్ అండి. సో ఆన్సర్ పేదరికం, అజ్ఞానం మరియు మూఢనమ్మకం. Tenth question, N C F two thousand five ప్రకారం సిబిఎస్ఈలో ప్లస్ టూ దశలో ఈ విషయాల ఈ విషయాంశాల సమ్మేళనంలో ప్రవేశాలను నిలిపివేశారు. జీవశాస్త్రం, సాహిత్యం మరియు చరిత్ర. ఇది ఏపీ టూ థౌజండ్ నైన్టీన్లో అడిగిన క్వశ్చన్.
Eleventh one, N C F two thousand five ప్రకారం ఒక విద్యా సంవత్సరంలో పాఠ్య ప్రణాళికను పూర్తి చేయుటకు సిఫారసు చేసిన మొత్తం రోజులు వచ్చేసి రెండు వందల రోజులు. సో ఇది ఏపీ టూ థౌజండ్ నైన్టీన్లో అడిగిన question. Twelfth question, N C F two thousand five ఉపాధ్యాయ విద్యకు సంబంధించి చేసిన సూచనలు పరిశీలించండి. ఇది టీఆర్టీ టూ థౌజండ్ సెవెంటీన్లో అడిగిన క్వశ్చన్ అండి. సో ఆన్సర్ వచ్చేసి ఏ మరియు సి. సో ఏ ఆప్షన్ చూద్దాం. ఉపాధ్యాయ విద్యా పాఠశాల వ్యవస్థకు ఉద్భవించే అత్యవసరాలకు సున్నితంగా ఉండాలి. నెక్స్ట్, ఉపాధ్యాయ విద్యా విద్యార్థి ఉపాధ్యాయులకు హితబోధకునిగా సలహాలు ఇచ్చే నైపుణ్యాలను సామర్థ్యాలను కలిగించే సహాయకారిగా అభ్యసనం సులభతరం చేసి అభివృద్ధి పరిచే విధంగా ఉండాలి. ఇందులో సరైనది. సో ఇది ఆన్సర్. థర్టీన్త్ క్వశ్చన్ వచ్చేసి విద్యార్థుల ప్రతిభను అంచనా వేయుటకు సంబంధించిన కొన్ని పద్ధతులను ఈ దిగువ పేర్కొనబడినది. వాటిని పరిశీలించండి. సరైన వాటిని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ఆధారంగా గుర్తించండి. టూ థౌజండ్ సెవెంటీన్ టీఆర్టీలో అడిగిన క్వశ్చన్. సో ఏ మరియు బి ఆన్సర్స్. ఏ వచ్చేసి ఎలిమెంటరీ స్థాయిలో మూడవ తరగతి నుండి ఎనిమిదవ తరగతి వరకు మౌఖిక, రాత మరియు పరిశీలన వంటి వివిధ పద్ధతులను అసెస్మెంట్నకు ఉపయోగించవచ్చు. నెక్స్ట్, ఏడవ తరగతి నుండి పరీక్షలను టర్మ్ వారీగా ప్రారంభించవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, తెలిసిన దాని నుండి తెలియని దానికి, మూర్తం నుండి అమూర్తానికి, స్థానిక నుండి ప్రపంచానికి సాగడం అనే పాఠ్య ప్రణాళిక సూత్రాల ఆచరణను సాధ్యం చేయడానికి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం విమర్శనాత్మక బోధనా శాస్త్రం, క్రిటికల్ పెడగాజీ అన్న మూల భావనను ఇక్కడ ఆచరణలో పెట్టాలి. ఇది డిఎస్సి టూ థౌజండ్ ట్వెల్వ్ అడిగిన క్వశ్చన్. సో ఆన్సర్ వచ్చేసి ఉపాధ్యాయుని విద్యతో పాటు పాఠశాల విద్య. Fifteenth one, N C F two thousand ఫైవ్ను రూపొందించినది వచ్చేసి ఎన్సిఆర్టీ. సో ఇది డిఎస్సి టూ థౌజండ్ ట్వెల్వ్ అడిగిన క్వశ్చన్, ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో తెలిసిన తెలిపిన బోధనాభ్యాసన విధానానికి ఆధారం నిర్మాణాత్మక అభ్యసన నియమాలు. డిఎస్సి టూ థౌజండ్ ట్వెల్వ్లో అడిగిన question. Seventeenth, N C F two thousand ఫైవ్కు సంబంధించి క్రింది వాళ్ళు ఒకటి సరైనది కాదు. సో ఇక్కడ సరైనది కాదు ఏంటంటే ఆంగ్ల భాషకు తగినంత ప్రాధాన్యత ఇవ్వకుండుట అనేది ఇవ్వకుండుట అనేది ఎన్సిఎఫ్కి సంబంధించి సరైనది కాదు. సో మిగిలినవి సరైనవి. సో వీడియో పాజ్ చేసి మీరు ఆన్సర్ చూడండి. ఓకే, ఇంకా నేను మొత్తం చదివేస్తే వీడియో లెంతీగా అవుతుంది. Next question eight eighteenth, N C F two thousand five ప్రకారం దేశంలోని వివిధ ప్రాంతాలలో పోల్చదగిన నాణ్యతను భరోసా ఇచ్చుటకు ఈ క్రింది వానిలో ఒకటి అభిలషణీయమైన ఏర్పాటు. సో డిఎస్సి టూ థౌజండ్ ట్వెల్వ్ అడిగిన క్వశ్చన్. సో ఆన్సర్ వచ్చేసి సాధారణ పాఠశాల వ్యవస్థ. ఓకే, వీడియో స్పీడ్గా ఒకవేళ వెళ్ళినట్టయితే మీరు వీడియోని స్లోగా స్పీడ్ని కొంచెం తగ్గించి చూడండి. ఓకే, లేకుంటే పాజ్ చేసైనా చూడండి questions. Okay, next question, N C F two thousand five ప్రకారం ఆరోగ్య మరియు వ్యాయామ విద్య ఒక ఐచ్ఛిక విషయంగా ఈ స్థాయిలో ఉండవచ్చు. సో ఉన్నత సెకండరీ డిఎస్సిలో అడిగిన question. N C F two thousand five ప్రకారం శిశు కేంద్రిత విద్యా బోధన అనగా విద్యార్థుల అనుభవాలకు, అభిప్రాయాలకు మరియు చురుకుగా పాల్గొనేందుకు ప్రాధాన్యత ఇవ్వడం అనేది శిశు కేంద్రిత విద్యా బోధన ఉద్దేశం. ట్వంటీ వన్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఒకదానికి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ నొక్కి చెబుతున్నది. సో ఎస్జిటిలో అడిగిన క్వశ్చన్. సో ఎన్సిఎఫ్ ఏం చెప్పింది చూద్దాం. స్థానిక జ్ఞానానికి ప్రాధాన్యం ఉంటుందని చెప్పింది. Next question twenty two question, N C F two thousand five ప్రకారం విద్యా ప్రణాళికలో కొత్త పాఠ్య విషయాల విషయాలను ఇలా చేర్చవచ్చు. ఎస్జిటిలో అడిగిన క్వశ్చన్, ప్రస్తుతం ఉన్న విషయాల్లో కానీ లేదా ఆ విషయాల ప్రాముఖ్యతను ఆధారంగా చేసుకుని ప్రత్యేక విషయంగా చెప్పడం. సో ఇలా చేర్చవచ్చు. Twenty third question, N C F two thousand five ప్రకారం బోధనను తమ జీవికకు ఐచ్ఛికంగా భావిస్తూ విద్యార్హతలు ప్రేరణ పొందిన ఉపాధ్యాయులు లభించడం అనేది అన్ని రకాల పాఠశాలల నాణ్యతకు ఆవశ్యకమైన పూర్వవిధి. డిఎస్సిలో అడిగిన question. Next N C F two thousand five ప్రకారం భాషా సామర్థ్యాలను పూర్తి స్థాయిలో అభివృద్ధిపరచుటకు సృజనాత్మక కలిగిన భాషోపాధ్యాయుడు అనుసరించాల్సిన తరగతి గది వ్యూహం వచ్చేసి బహుభాషత్వం. N C F two thousand five secondary స్థాయిలోని విద్యార్థికి వారంలో ఎంత సమయం హోంవర్క్ను సూచించింది? వారంలో పది నుండి పన్నెండు గంటలు. సో సెకండరీ స్థాయిలోని విద్యార్థికి వారంలో పది నుంచి పన్నెండు గంటల సమయం హోంవర్క్ కోసం సూచించింది. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం ఉపాధ్యాయుడు ప్రధానంగా ఒక అభ్యసనానికి వీలు కల్పించేవాడు. సో ఉపాధ్యాయుడు అభ్యసనానికి వీలు కల్పించేవాడు. డిఎస్సి టూ థౌజండ్ ట్వెల్వ్లో అడిగిన question. Twenty seven question, N C F two thousand five ప్రకారం విద్యార్థుల అస్తిత్వాలను అభ్యాసకులుగా పరిపోషించే పాఠశాల సంస్కృతి వీటిని పెంపొందించాలి. సో ఏం ప్రతి శిశువు సామర్థ్యాన్ని ఆసక్తులను పెంపొందించాలి. ఇది డిఎస్సి టూ థౌజండ్ ట్వెల్వ్ అడిగిన question. N C F two thousand five ప్రకారం పాఠశాలలో నాణ్యతను పర్యవేక్షించడం అనేది ఈ పర్యవేక్షణను సూచిస్తుంది. సో బోధన అభ్యసన ప్రక్రియలను. సో ఇది డిఎస్సి టూ థౌజండ్ ట్వెల్వ్లో అడిగిన క్వశ్చన్. సో నేను చిన్న టాపిక్స్ అయితే మీకు షార్ట్స్ రూపంలో ఇస్తాను. ఓకే, మనకు టైం తక్కువ ఉంది కాబట్టి నేను షార్ట్స్ రూపంలో ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకే, వీలైనంత వరకు షార్ట్స్ ఇస్తాను. ఒకవేళ లెంత్ వీడియోస్ ఏమైనా ఉంటే వాటిని వీడియో చేయడానికి ట్రై చేస్తాను అండి. Okay, thank you for watching. Bye.